So
Hi, hello, welcome to T9 News Krishna investigate. ప్రస్తుతం మనము విజయనగరం జిల్లాలోని బొబ్బిలి గవర్నమెంట్ హాస్పిటల్లోని ఇప్పుడు డాక్టర్ గారి చేత మనం మాట్లాడుతున్నాం. ఫారం కోళ్ళకి బర్డ్ ఫ్లూ వైరస్ సోకిందని జనాలు కల్లోలం సృష్టిస్తున్నారు. ఇప్పుడు డాక్టర్ గారు ఏం చెప్తారో మనం విందాం. సార్ చెప్పండి సార్.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేను doctor Krishna Kumar, MD general medicine, CH బొబ్బిలిలో పనిచేస్తున్నాను, విజయనగరం జిల్లా. ఇప్పుడు మీడియాలో చాలా న్యూస్ వస్తున్నాయి బర్డ్ ఫ్లూ గురించి. దాని గురించి అవగాహన తేడానికి నేను నా వంతు నా కృషి చేస్తాను. ఈ బర్డ్ ఫ్లూ అనేది ఏంటంటే చాలామంది ఈ చికెన్ తినడం వల్ల, తినడం వల్ల వస్తుంది, దానివల్ల వస్తుంది అనుకుంటున్నాను. అంటే ఏంటంటే ఈ బర్డ్ ఫ్లూ అనేది తీసుకునేటప్పుడు బయట ఈ నాణ్యమైన వాటి నుంచి తీసుకోవాలి. అది ఇప్పుడు ప్రతి బాగా ఉడికించాలి. తర్వాత నాణ్యమైన కోళ్ళ నుంచి కానీ నాణ్యమైన తీసుకోవాలి. దానికి సంబంధించిన లక్షణాలు కొన్ని ఉంటాయి. అన్ని ప్రతి జ్వరము ప్రతి లక్షణము బర్డ్ ఫ్లూ వల్ల వస్తుంది, కీళ్ళు నొప్పి వస్తుంది, బర్డ్ ఫ్లూ వచ్చింది అలా కాదు. జనాలకి మీకు ఎలాంటి అవగాహన రాకపోయినా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా దానికి మీకు లోకల్ ఉన్న గవర్నమెంట్ డాక్టర్ గారిని, నాకు తెలిసిన ప్రైవేట్ డాక్టర్ గారు, మంచి డాక్టర్ గారిని కలిసి ఇలా మీ లక్షణాలు చూపించుకొని నిజంగా బర్డ్ ఫ్లూ లేకపోతే మామూలు విష జ్వరమా అని. చాలా మంది ఏమనుకుంటున్నారు, నాకు కీళ్ళవాతం వచ్చింది, నొప్పులు వస్తున్నాయి, ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి, ఏదో బర్డ్ ఫ్లూ తిన్నాను, నేను మొన్న చికెన్ తిన్నాను దానివల్ల వచ్చింది అని కాదు. మీరు యూజువల్గా బయట కోళ్ళు దొరుకుతుంటాయి. చాలా మంది ఏంటంటే రోడ్ సైడ్ కోళ్ళు, ఇవి కోళ్ళు తీసేసుకొని వండేస్తుంటారు. అలా కాదు. మీరు ఏమైనా హెన్ మీరు కోళ్ళు కొనుక్కుంటే మంచి పౌల్ట్రీ, కొంచెం రిజిస్టర్ అయిన పౌల్ట్రీ కానీ బాగా వాళ్ళు అన్ని కరెక్ట్గా రిజిస్టర్ అయిన పౌల్ట్రీ నుంచి తీసుకుంటే వాళ్ళు కరెక్ట్గా చూస్తారు. రెండోది, ఎక్కువ నాన్ వెజ్ ఎక్కువ తినేయద్దు. కొంచెం ఈ ఇప్పుడు బర్డ్ ఫ్లూ అనేది ఉంది కాబట్టి కొద్దిగా తగ్గించండి. కాబట్టి
సార్, అయితే ఫారం కోళ్ళకి ఈ బర్డ్ ఫ్లూ అనే వైరస్ వచ్చిందని అంటున్నారు బయట. అలాంటి కేసులు ఏమైనా మీ హాస్పిటల్కి వచ్చాయి సార్?
లేదు లేదు లేదా
రాలేదా? అది ఇప్పుడు ఈ బర్డ్ ఫ్లూ వైరస్ అనేది కోళ్ళకు సోకిందని గోదావరి డిస్టిక్లోని వచ్చిందని అని అంటున్నారు. అది ఎంతవరకు సార్ వాస్తవం?
అని అంటే నాకంత అవగాహన లేదు. మరి మన సైడ్ విజయనగరం సైడ్ అయితే మాత్రం లేదు.
సార్, అది కూడాను ఇప్పుడు ఈ చికెన్ కొట్టు ఓనర్లు కూడాను మాకు ఈ కోళ్ళు రానివ్వకుండా చేస్తున్నారని చాలామంది చికెన్ కొట్టు ఓనర్లు చెప్తున్నారు సార్. మన ఆంధ్రప్రదేశ్లో వచ్చిందని తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల వైపు వాళ్ళు రవాణా చేయొద్దని అంటున్నారు. అది నిజమా అబద్ధమా సార్?
నాకు అంత అవగాహన లేదండి. నేను యాజ్ ఏ డాక్టర్గా నేను చూసేది అంటే నేను ఆ పేషెంట్స్ పరంగా నేను చెప్పగలను, కానీ మిగతా ఈ కోళ్ళ ట్రాన్స్పోర్ట్ గురించి నాకు అంత అవగాహన లేదు. సో నేను జనాలకు చెప్పేది ఏంటంటే, మీకు బర్డ్ ఫ్లూ గురించి ఎలాంటి అవగాహన లేకపోయినా మీరు తెలుసుకుందాం అనుకున్నా, డాక్టర్ గారు దేని వల్ల వస్తుంది, ఈ లక్షణాలు ఏంటి వాటి తెలుసుకుందాం అనుకుంటే మీ పర్సనల్గా మీ దగ్గర ఉన్న గవర్నమెంట్ డాక్టర్ కానీ, తెలిసిన ప్రైవేట్ ప్రాక్టీషనర్ మంచి జనరల్ ఫిజిషియన్ కానీ తెలిసిన డాక్టర్ గారి దగ్గర తీసుకొచ్చి మీ లక్షణాలు చూపించుకోవచ్చు. అది నిజంగా బర్డ్ ఫ్లూ వచ్చిందా లేకపోతే మామూలు వైరల్ ఫీవర్ వచ్చిందా దాని మీద మీరు చెప్పగలరు.
ఓకే సార్, అయితే డాక్టర్ గారిని అడిగేసి మేము ఈ బర్డ్ ఫ్లూ వైరస్ గురించి మేము తెలుసుకున్నాం సార్.
అది చివరిగా నేను చెప్పేది ఒకటేనండి, బయట న్యూస్ అది అంటే చాలా వరకు లోకల్ మీడియా అంటే మన వాట్సాప్ మెసేజ్లు కానీ అవే నమ్మద్దు. వాట్సాప్ మెసేజ్ చాలా ఏవో వస్తుంటాయి, వీటి వల్ల వస్తుంది, వాటి వల్ల వస్తుంది, మీకేమొద్దు. మీకు ఈ బర్డ్ ఫ్లూ గురించి ఎలాంటి అవగాహన లేకపోయినా, అవగాహన తెలుసుకుందాం అనుకున్నా, మీకు ఏ డౌట్స్ వచ్చినా ఓ డాక్టర్, గవర్నమెంట్ డాక్టర్ కానీ, మీకు తెలిసిన ప్రైవేట్ ప్రాక్టీషనర్, బాగా తెలిసిన ఫ్యామిలీ ఒక ఎండి చేసిన డాక్టర్ కానీ కలిస్తే మీకు ఉన్న డౌట్స్ అని క్లారిఫై చేస్తారు. కానీ ఏవో మీ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పారనో లేకపోతే మీరు వాట్సాప్ మెసేజ్ వచ్చాయనో వాటి మీద నమ్మద్దు. వాటిని అసలు డిస్కస్ చేయండి, ఇగ్నోర్ చేయండి. ఓకేనా? అది మీకు ఎలాంటి లక్షణాలు వచ్చినా ఒక కన్సర్న్ డాక్టర్తో మాట్లాడి క్లారిఫై చేసుకొని ప్యానిక్ అవ్వద్దు. Don't panic. అనవసరంగా ఫాల్స్ న్యూస్లు, ఫాల్స్ ప్రొపగండా చేయొద్దు.
Okay, thank you sir. ఈ వైరస్ గురించి మాకు మా T9 news explain చేసినందుకు, మీరు బైట్స్ ఇచ్చినందుకు చాలా thank you sir.
నమస్కారం.
నమస్కారం సార్. విజయనగరం జిల్లా బాడంగి మండల కేంద్రంలోని గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రస్తుతం మేము ఉన్నామండి. సార్ చెప్పండి సార్, మీ పేరు ఏంటి సార్?
నా పేరు డాక్టర్ నాగేశ్వరరావు అండి, సూపర్ ఎమర్జెన్సీ వైజాగ్.
అయితే ఇప్పుడు ఈ కోళ్ళ గురించి, ఈ ఫారం కోళ్ళు తమిళనాడు కానీ కర్ణాటక కానీ అటుపక్క తెలంగాణ కానీ కోళ్ళని ట్రాన్స్ఫర్ చేయనివ్వట్లేదు కదా, ఎందుకు కారణం సార్?
దాని ద్వారా జీబీఎస్ అనే డిసీజ్ ఒకటి వస్తున్నదని చెప్పేసి వదంతులు వస్తున్నాయి. సో దానివల్ల ఏంటంటే ఆ ట్రాన్స్పోర్ట్ అంతా ఆపారు. జీబీఎస్ అనేది గిలియన్ బారీ సిండ్రోమ్ అని అదొక నరాలకి జబ్బు అనమాట.
దాన్ని ఏంటంటే సడన్గా ఉన్నట్టుండి ఒక 2 వారాలు 3 వారాలు కొంచెం ఆపేసి మళ్ళీ రోగం తగ్గినట్టు ఫీవర్ వచ్చినట్టు కానీ దగ్గు ఆయాసం కానీ వచ్చినప్పుడు అవి వచ్చినట్టే వచ్చినట్టు తగ్గిపోతుంది. అది అక్కడి నుంచి 2 వారాలు గ్యాప్ ఇచ్చి దాని ఇన్ఫెక్షన్ ఏంటంటే నరాలు పనుకొని ఫస్ట్ కాళ్ళు పైకి అలాగ ఒకటి వదిలేసి ఉంటుంది అన్నమాట.
అవును సార్.
నరాలు చనిపోయి జబ్బు అది. దానికి ఏంటంటే అది వచ్చిన తర్వాత ఇంజక్షన్స్ కూడా ఐవీఐజీ అని రకరకాల కాస్ట్లు కూడా ఒక ఇంజక్షన్ 12,000 పడుతుంది. అది కొంచెం గవర్నమెంట్ కేజీహెచ్ లాంటి పెద్ద పెద్ద హాస్పిటల్లో సప్లై ఇస్తున్నారు.
సార్, బయట షాప్లో కొనుక్కున్న సార్ అంత రేటే ఉంటుందా?
బయట షాప్లో 40 రూపాయలు. గవర్నమెంట్ దగ్గర ఆల్మోస్ట్ గత 7-8 ఏళ్ళ నుంచి సప్లై ఉన్నది. ఈ మధ్యన గత 3 నెలలు 2 నెలల నుంచి సప్లై పెంచారు వాళ్ళు.
ఆ.
సో అది ఎవరికి వచ్చే ప్రమాదం లేదు. ఐవీఐజీ టైంలో పడిపోతే బాగానే ఉంటుంది, రికవర్ అయిపోతుంది.
సార్, ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఈ చికెన్ షాప్లో ఉన్న చికెన్ తినడం వల్ల ఏదైనా వైరస్ గట్రా వస్తుందేమో అని అధికారులు చెప్తున్నారు కదా సార్, అది ఎంతవరకు వాస్తవం సార్?
తినడం వల్ల వైరస్ రాదు. తినడం వల్ల వైరస్ రాదు. తినడం వల్ల డయేరియా కానీ ఏమైనా అయితే దాని తర్వాత కరెక్ట్గా 2 వారాల గ్యాప్లో ఈ రకమైన జీబీఎస్ అనే జబ్బు వస్తుంది అన్నమాట.
అవును.
ఒకవేళ డయేరియా కానీ వస్తే దానివల్ల పర్టికులర్గా దాన్ని నియంత్రించడానికి ఈ చర్చలు అనేది పెట్టడం జరుగుతుంది గవర్నమెంట్ లెవెల్లో.
అవును సార్.
అంతేగాని అందులో వైరస్ ఉన్నది తింటే మనకు వచ్చేస్తుందని కాదు. వైరస్ వైరల్ డిసీజే. వన్స్ లోపలికి వెళ్ళిన తర్వాత ఏంటవుతుందంటే మన నరాలని అటాక్ చేస్తుంది అన్నమాట.
అవును సార్.
గ్యాప్ ఇచ్చి ఫస్ట్ ఫీవర్ వచ్చినట్టు వచ్చి తగ్గిపోయి ఒక 2 వారాలు గ్యాప్ ఇచ్చి ఇలా వీక్నెస్ వస్తుంది, పెరాలసిస్ లాగా పేషెంట్ మన దగ్గర ప్రజెంట్ అవుతూ ఉంటారు అన్నమాట. అది రాగానే కొంచెం ఐడియా ఉన్న డాక్టర్స్ అందరూ కూడా ఇది జీబీఎస్ అని అనుమానం వస్తే వెంటనే వీళ్ళు ఏదైనా భోజనం వాళ్ళు డైరెక్ట్ కేజీహెచ్కి పంపించినట్లయితే అక్కడ జీబీఎస్ అనేది సపరేట్ వార్డు ఉంటుంది. ఆ ఇంజక్షన్ కూడా ఫుల్ టైం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో ఉంటుంది. సో కేజీ లెక్క మనిషి ఎన్ని కేజీలు ఉంటే దాన్ని కేజీకి ఎంత అని చెప్పి డోసు ఉంటుంది. ఆ డోసు ప్రకారం ఇస్తే వారం 10 రోజుల్లో రికవర్ అవుతుంది.
అవును సార్. అవును
దాన్ని కూడా కొంచెం ఫిజియోథెరపీ అవి చేసుకోవాలి. అయితే ఈ జబ్బు ఇది కొత్త జబ్బు ఏం కాదు, చాలా సంవత్సరాలుగా ఉన్న జబ్బే.
అవును సార్.
ఇప్పుడు ఏంటంటే ఒకవేళ డయేరియా కేసులు కానీ పౌల్ట్రీల వల్ల కానీ వస్తే ఒక రెండు దగ్గర కొన్ని కేసులు నమోదైంది. దానివల్ల ఏంటంటే ఇప్పుడు అన్ని దగ్గరలో కూడా ఈ పౌల్ట్రీ గురించి డిస్కషన్ అనేది వస్తున్నది. ఇది కొత్త జబ్బు కాదు, ముందు ఉన్నదే.
అవును సార్.
మనకు కూడా కోవిడ్ నుంచి కొన్ని కొన్ని రోజుల నుంచి పేషెంట్లు అడ్మిట్ అయ్యారు. ఇక్కడ కొంతమంది రికవర్ అయిపోయారు, కొంచెం స్టెరాయిడ్ ఇస్తే రికవర్ అయిపోయారు.
అవును అవును సార్.
కొంతమంది పంపాల్సి వచ్చింది కేజీహెచ్ దగ్గర 2 సంవత్సరాల క్రితం అవుతుంది లాస్ట్ ఇయర్.
అవును అవును
ఇప్పుడు ఎక్కువ కేసెస్ నమోదు అవ్వడం దీని గురించి డిస్కషన్ అనేది జరుగుతుంది.
అవును సార్. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఎవరైనా సరే అలాంటి కేసులు గట్రా ఏమైనా ఉన్నాయా సార్?
ఈ గత నెలలో అయితే అలాంటి కేసులు ఏం లేవు.
అవును
ఒకవేళ వస్తే మాత్రం ఇమీడియట్గా గవర్నమెంట్ కూడా ఈ ఇంటిమేషన్ ఇమ్మని చెప్తుంది. వస్తే ఇమీడియట్గా కేజీహెచ్కి షిఫ్ట్ చేసి దాన్ని ఐవీఐజీ ఇంజెక్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇన్ టైంలో ఇస్తే నార్మల్గా రికవర్ అవుతుంది. జనాలు వాళ్ళు భయపడాల్సిన పని అయితే లేదు.
అవును sir. Okay, thank you sir.
Right.
Sir, special బయట ఇచ్చినందుకు T9 news నుంచి మీకు స్వాగతం సార్. T9 news Krishna ప్రతినిధి ఇన్వెస్టిగేట్.